అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP లో 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మంత్రిమండలిలో కీలక ప్రకటన చేయడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక 50 సంవత్సరం నిండంగానే మరి ఈ పెన్షన్ అనేది ఇస్తాము అని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ ఎన్నికల సందర్భంగా అర్హులైన వారికి 50 ఏళ్లకు పెన్షన్లు అందిస్తామని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి అయితే అందరికీ తెలిసిందే అండి. ఈ పెన్షన్స్ కోసం మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం వరకు అయిపోయింది. ఈ పెన్షన్ కోసం ఎంతో ఓపికగా ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి ఎప్పుడెప్పుడు ఈ పెన్షన్ వస్తుందా అని చెప్పి, దీంతోపాటు కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కూడా కల్పించబోతున్నాము అని చెప్పి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీంతోపాటు ఒక కార్డు పైన 2 పెన్షన్స్ ఇస్తాము అని కూడా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందామండి. మరి ఎవరికి 50 సంవత్సరాల పెన్షన్ వస్తుంది, 50 సంవత్సరాల పెన్షన్స్ కావాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, ఎప్పుడు ఎలా ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీంతోపాటు ఒక కార్డు పైన 2 పెన్షన్స్ రావాలంటే కనుక మనం ఏం చేయాలి, కొత్త పెన్షన్స్ కోసం ఇంకా వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, అలాంటి వాటి కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలి అంటే కనుక వారు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి. చాలామంది గత ప్రభుత్వంలో పెన్షన్స్ కోసం అప్లై చేసుకొని ఇంకా పెన్షన్స్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి. మరి అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు దాని మీద ఇస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలా అనే విషయాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసినట్టయితే కనుక మీకు పూర్తి సమాచారం అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ఫస్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల వారికి కూడా మీరు కాస్త ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారు. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోయి వివరం ఏంటో తెలుసుకుందామండి. మరి AP లో ఆ 50 సంవత్సరం నిండిన వారందరికీ కూడా ఎన్నికల హామీల్లో భాగంగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. టీడీపీ కూటమి హామీ ఇచ్చిన ప్రకారం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాలలో అర్హులైన వారికి 50 ఏళ్లకు పెన్షన్స్ అందిస్తామని చెప్పి అప్పట్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ హామీ అమలుపై శాసనమండలిలో ప్రస్తావించడం జరిగిందండి. 50 ఏళ్లకు పెన్షన్లు ఎప్పటి నుంచి అమలు చేస్తారంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అయితే జరిగింది. దీనిపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు సభ్యులకు సమాధానం కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. సూపర్ 6 పేరిట మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ప్రకటించింది. ఆ మాట ప్రకారమే అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కూటమి ఒక్కొక్క పథకాన్ని, హామీని అమలు చేసుకుంటూ వస్తుంది. ఇక ఎన్నికల సమయంలో 50 ఏళ్లకే సామాజిక భద్రతా పెన్షన్లు ఇస్తామని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి 50 ఏళ్లకే 4000 రూపాయల పెన్షన్ అందిస్తామని చెప్పి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. ఆ మేరకు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ హామీని ప్రస్తావించడం జరిగింది. తాజాగా 50 ఏళ్లకే పెన్షన్ గురించి ఏపీ మంత్రి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. AP లో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సంగతి తెలిసిందే అండి. అటు శాసనసభ, ఇటు శాసనమండలి సమావేశాలు జరుగుతున్నాయి. శాసనసభకు ఎమ్మెల్యేలు కూడా హాజరు కావడంతో మరి ఆ చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మరి 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్న హామీని అమలు చేస్తాము అంటూ చెప్పి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మరి మనకి ఈ ఏప్రిల్ నెలలో ఈ యొక్క దరఖాస్తులు అయితే ఓపెన్ చేస్తాము, మే నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం ఇవ్వడానికి అవకాశం అయితే ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి ఏప్రిల్లోనే ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఒక కార్డు పైన 2 పెన్షన్స్ ఇస్తారా అన్న విషయాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఇస్తారండి, తప్పకుండా ఇస్తారు. అవి ఎలాంటి పెన్షన్స్ ఇస్తారంటే ఒకవేళ ఒక కార్డు పైన వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ వారి పిల్లలకి ఎవరికైనా అంగవైకల్యం కానీ వికలాంగ పెన్షన్స్ కానీ తీసుకుంటూ ఉన్నారనుకోండి, అలాంటి వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక కార్డులో వితంతు పెన్షన్ తీసుకుంటూ వారి పిల్లలకి ఏమన్నా వికలాంగ పెన్షన్ ఉంటే కనుక అలాంటి వారు కూడా 2 పెన్షన్స్ ఒకే కార్డు పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కొత్తగా ఎవరైనా ఈ విధమైన అర్హతలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలనుకున్నా కానీ వెంటనే అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం మీకు ఏమేమి డాక్యుమెంటేషన్స్ కావాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డులో మీ యొక్క వయసు 50 సంవత్సరములు నిండి ఉండాలన్నమాట. దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా దీంతో పాటు ఉండాలి. దీంతో పాటుగా మీ యొక్క కరెంటు బిల్లు హిస్టరీని కూడా తీసుకుంటారండి. 6 మంత్స్ బ్యాక్ వరకు కరెంటు బిల్లు హిస్టరీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇవన్నీ డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ దగ్గర పెట్టుకొని మీరు 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారు ఉంటారో ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చండి. దీంతో పాటుగా మరి వృద్ధాప్య పింఛను, వితంతు పెన్షన్స్ కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఎవరైనా వృద్ధుడు వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న వారు సడన్గా కాలం చేస్తే కనుక వారి పెన్షన్ వెంటనే వారి యొక్క భార్య యొక్క పేరు మీదకి మారిపోవడం జరుగుతుందండి. వారికి వెంటనే నెక్స్ట్ మంత్ నుంచి వారికి ఈ పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరైనా కొత్తగా వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డులో 60 సంవత్సరములు నిండి ఉండాలండి. దీంతో పాటుగా రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. వితంతు పింఛన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ తోటి అప్లై చేసుకుంటే వితంతు పెన్షన్ కూడా వెంటనే మంజూరు చేస్తారండి. ఈ నెలలో అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి వితంతు పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మనకి 25 కేటగిరీల ద్వారా పెన్షన్స్ అనేవి పంపిణీ చేస్తూ ఉన్నారు.
చాలా రకాల పెన్షన్స్ వాటన్నిటికీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారికి అవకాశం అయితే కల్పించబోతున్నామని చెప్పి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులందరూ కూడా వెంటనే మరి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే కనుక మీకు మరి దీనికి అప్లికేషన్స్ ఓపెన్ అవ్వంగానే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే పెన్షన్ అనేది మంజూరు అయిపోతుందండి. నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అనేవి ఎలా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా దగ్గర పెట్టుకోండి. దీంతో పాటుగా వికలాంగ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటుగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలండి. సదరం సర్టిఫికేట్ మొన్నటిదాకా ఆపివేశారు, కానీ ఇప్పుడు మళ్ళీ సదరం సర్టిఫికేట్ అనేది స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి కాబట్టి మీరు స్లాట్ అనేది బుక్ చేసుకుని వైద్యులతోటి తగు పరీక్షలు చేయించుకుని 40% దాటి మీకు వికలాంగత్వం ఉంటే కనుక సదరం సర్టిఫికేట్లో మీకు 6,000 రూపాయల వరకు పెన్షన్ వస్తుందండి. అదే 80% వరకు పైబడి ఉంటే కనుక 10,000 రూపాయల వరకు వస్తుందండి. దీంతో పాటుగా ఎవరైతే పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయిన వారు ఉంటారో వారికి 15,000 రూపాయల దాకా వస్తుంది. అంటే పెరాలసిస్ లాంటివి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చి లేవలేని పరిస్థితిలో, నడవలేని పరిస్థితిలో ఉన్నవారు ఉంటారు చూసారా, అలాంటి వారికి 15,000 రూపాయల ద్వారా మరి మనకి గవర్నమెంట్ అనేది ఆర్థిక సహాయం అయితే అందజేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. కొత్తగా మీరు అన్ని డాక్యుమెంట్స్, తగిన డాక్యుమెంట్స్ అన్ని దగ్గర పెట్టుకుని మీరు మరలా అప్లై చేసుకుంటే మీకు ఈ పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. వెంటనే మళ్ళీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకి పెన్షన్ కూడా పెంచడం జరిగిందంటే మనకి ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లోనే ఈ పెన్షన్ అనేది భారీగా పెంచిన పెన్షన్ని 1, 2 తారీఖుల్లో మన ఇంటి వద్దకే తీసుకువచ్చి ఇవ్వడం అనేది చాలా మంచి విషయం అండి. ఏ జిల్లాలోనూ కానీ ఏ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా లేదండి. ఈ పెన్షన్ పంపిణీ విధానం మన ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, పెన్షన్దారులు అందరూ కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట ఈ విషయంలో మాత్రం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఇంకా ఎదురు చూసే అవసరం లేకుండా మీకు కీలక అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఏప్రిల్ నెలలోనే దరఖాస్తు అయితే తీసుకోబోతున్నారు. మే నెల నుంచి కూడా మీకు కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేయడానికి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకోవాలండి. దీంతో పాటుగా ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఎవరైతే ఆ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాంటి వారు ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి, వారు కూడా కంపల్సరీ ఈ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. ఒకవేళ మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించకపోతే మీ రేషన్ కార్డు కూడా ఎగిరిపోతుందన్నమాట. రేషన్ కార్డు ఇప్పుడు ప్రతి సంక్షేమ పథకం మీకు రావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఉండాలి. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి సంక్షేమ పథకాలు అనేవి ఏవి రావన్నమాట. కాబట్టి తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత కానివ్వండి, ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, మరి పెన్షన్స్ కానివ్వండి, ఏమి రావాలన్నా కానీ రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. మరి మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోకపోతే రేషన్ కార్డు ఎగిరిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటూ ఉన్నవారు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోండి. అలాగే కొత్తగా పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా ఈకేవైసీ చేయించుకున్నాకే మీరు అప్లై చేసుకోండి. అప్పుడు మీకు వెరిఫికేషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అనేది వెంటనే మంజూరు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సంక్షేమ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.